స్వాతి, ఇప్పుడు మనము నైన్టీన్త్ వీడియో చేస్తున్నాము. డే ఎయిటీన్ కంటెంట్ మనం కవర్ చేయాలి. డే ఎయిటీన్ కంటెంట్ అంటే చెప్తావా?
Yeah, begin in a friendly way. Start conversation with a positive and approachable tone.
So ఇందులో ఏంటంటే ఆ, చిన్న చిన్న కన్వర్జేషన్స్ చేయడం అనేది కొంతమందికి ప్రాబ్లంగా ఉంటుంది, పర్టికులర్లీ ఇంట్రోవర్ట్స్కి.
Mm.
మేకింగ్ స్మాల్ టాక్ అంటారు.
అవును.
ఆ, దీనికోసము ఆ, అంటే you should be able to initiate conversations.
Mm.
బేసిక్గా ఇంట్రోవర్ట్స్ ఏంటంటే ఎప్పుడు కన్వర్జేషన్స్ ఇనిషియేట్ చేయరు కాబట్టి అది వాళ్ళకి కష్టంగా ఉంటుంది.
Mm.
So you first and foremost body లాంగ్వేజ్తో connect చేసి సింపుల్ కన్వర్జేషన్స్ ఇనిషియేట్ చేయాలి. కానీ దానికోసం ఏదో పెద్ద ఫ్యాన్సీ ఓపెనింగ్, ఏదో గ్రేట్గా ఏదో పెద్ద కోట్ చెప్పేయడం అలాంటివన్నీ ఉంటాయేమో అనుకుంటారు అందరూ. అంటే అదే లేదు, చాలా చి- చాలా చిన్న విషయం.
ఓకే.
వాళ్ళు అంటే అవతల వాళ్ళు ఆ, ఏ విషయంతో కనెక్ట్ అయి ఉన్నారో ఆ- ఆ- ఆ విషయంతో మనం కూడా కనెక్ట్ అయితే కన్వర్జేషన్ చాలా ఈజీ అవుతుంది.
Mm. అవును. Mm.
సో ఇంకోటి ఏంటంటే కన్వర్జేషన్ ని కంటిన్యూ చేయాలి. దానికోసం మరి ఇంటరాగేటివ్ లా కాకుండా కొంచెం సింపుల్ సింపుల్ గా క్వశ్చన్స్ వేయగలగాలి. వేయగలగాలి అంటే దానివల్ల కన్వర్జేషన్ ఫ్లో అవుతుంది.
Mm. అవును.
సో దీనికోసమే open ended questions versus close ended questions ఉంటాయి. ఇప్పుడు ఆ, నీకు కాఫీ ఇష్టమా టీ ఇష్టమా అని అడిగామనుకో, ఆన్సర్ ఏమొస్తుంది?
<laughs> ఎవరికి ఏది ఇష్టమో అదే వస్తుంది.
హ, కానీ నీకు ఎలాంటి కాఫీ ఇష్టం అని అడిగామనుకో, లేదా ఎలాంటి టీ ఇష్టం అంటే క్వశ్చన్ ఎలా ఉంటుంది?
ఉమ్, ఉమ్, అవును.
కొంచెం దాని గురించి మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు కాఫీ ఇష్టమా టీ ఇష్టమా అని క్లోజ్ ఎండెడ్ క్వశ్చన్ అడిగామంటే వాళ్ళు కాఫీ లేదా టీ అని అంటారు.
ఉమ్, ఉమ్. ఇది అని అంటారు. ఆ,
ఆ, కానీ నీకు ఎక్కడ ఎట్- ఆ, అంటే ఎటువంటి కాఫీ ఇష్టం లేదా కాఫీ ఎందుకు ఇష్టం అలా అడిగామనుకో, అంటే బేసిక్గా ఇంటర్గేటివ్ ఇంటర్గేటివ్ టోన్ కాదు, ఇంటర్గేటివ్ కాకుండా it should be it should be somehow you know focusing on so showing interest at the same time not feeling like interrogation.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. Um, um.
So it you have to get that balance right. ఇంకొకటి ఏంటంటే కాంప్లిమెంట్స్ కూడా. ఆమ్, మన బాలసుబ్రహ్మణ్యం గారు అంటారు, పొగడ్త పడ పడని వాళ్ళు ఎవరు లేరు. కానీ అట్ the సేమ్ టైం పొగడ్త అనేది అవతల వాళ్ళు నమ్మేటట్టుగా ఉండాలి.
ఆ, కానీ అది
అంటే ఏంటి, చిన్న చిన్న పొగడ్తలు చేసినా స్పెసిఫిక్గా ఇప్పుడు for example, one thing I can immediately appreciate you that every day నువ్వు ఈ ఈ వీడియో ఈ వీడియో చేయడానికి నాతో కర- సహకరిస్తున్నందుకు చాలా thanks Swathi.
Thank you.
ఎందుకంటే ఇప్పుడు మనము మన గురించి చేయట్లేదు కదా, ఇది ఇది మనం చేస్తున్నది రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ అయిన తర్వాత ఎవరైనా చూస్తారు, చూ చూస్తారని ఉద్దేశము. సో థర్టీ డేస్ కంప్లీట్ అయిన తర్వాత నాకు ఇంకొక ఐడియా కూడా ఉంది ఇంకో థర్టీ డేస్ గురించి, but that's a different matter.
Okay.
So.